ఏం చేస్తుంటావు?
ఏం లేదు, కాళ్ళ నొప్పులు వచ్చినాయి, కూర్చుంటున్నాయి.
అయ్యో, 2 ఏళ్ళ కూర్చుంటున్నావు.
రెండేళ్ళ సంది కూర్చుంటున్నా.
ఓకే, ఎట్లుంది? పింఛన్ గిన వస్తుందా మరి?
పింఛన్ లేదు సార్, ఒకటే కన్ను ఉంది నాకు.
అయ్యో,
ఇంకో ఈ కన్ను పువ్వు అయిపోయింది.
అప్లై చేసుకున్నావు పింఛన్కి మరి?
అప్లై చేస్తే వస్తలేదు. అది
వస్తలేదు. ఏమంటారు?
వస్తుంది, కొత్త పింఛన్లలో వస్తుంది వస్తుంది అంటారు.
వస్తుంది వస్తుంది అంటారు.
అంటారు. అది ఇచ్చిన వాడు లేడు. రెండేళ్ళ సంది
ఇప్పుడు కొత్త పింఛన్ కూడా ఏమి ఇస్తలేరు.
ఏది లేదు సార్.
ఎట్లుంది మరి రేవంత్ పాలన సంవత్సరం అవుతుంది?
ఏముంది, నా పేరు మీద 1,00,000 రూపాయలు తెచ్చుకుంటే ఇంత అంతా కట్టలే కొడుకులు. కట్టుకుంటే అవి 2 లక్షల దాకా అయినాయి. మా పన్నారు అవి మాపు లేదు, రైతు బంధు లేదు, ఏది లేదు సార్ మాకు.
అవి మాఫ్ కాలేదు.
ఇంకేమన్నా ఇంత ఉడకబెట్టుకొని తిని కూర్చుండే,
అంతే.
ఏది లేదు,
ఇటు పథకాలు వస్తలేవు, ఇటు రైతు బంధు వస్తలేదు.
ఏది లేదు సార్. ఇక ఏం చేస్తాం మరి, ఇక చేత కాకుండా అయింది ఇద్దరికి, ముసలామెకు నాకు. కూర్చుని
పోనీ మీ ముసలామె కన్నా వస్తలేదా పింఛన్?
ఆమెకు లేదు, నాకు లేదు, ఎవరికి లేదు సారు.
వచ్చేటోళ్ళకి మొత్తమే, రానోళ్ళకి మొత్తం వస్తలేదు, వచ్చేటోళ్ళకి 2000 ఇస్తున్నాడు. పెంచుతా అన్నా కూడా పెంచలే,
4,000 ఇస్తున్నాడు, 2,000 ఇస్తుండు, 2,000 ఇస్తుండు.
2000 ఇస్తుండు. గన్ని హామీలు చెప్పిండు, ఏమనిపిస్తుంది మీకు? ఒక్కడు కూడా నెరవేర్చలేడు కదా.
మరి ఏది మా పేదోళ్ళకి మరి 2 లక్షలు మా పని అది మొత్తమే లేదు కదా సారు. మేము పేదోళ్ళమే,
పేదల ప్రభుత్వం అంటాడుగా మరి ముఖ్యమంత్రి.
కురుమోళ్ళం మేము.
అదేనే పేదల ప్రభుత్వం అంటాడుగా మరి, అట్లా కానొస్తుందా?
ఏది మరి ఆయనది, ఏది ఆయనది అవపడుతుందా ఏమన్నా? ఇది లేదు, అది లేదు. ఒక మా అంటే కరెంటు బిల్లు మాఫ్ చేసిండు ఒకటి.
మహిళలకు బస్సు పెట్టినట్టున్నాడు.
వాళ్ళకు బస్సు పెడితే మనసు మగోళ్ళు నెచ్చనే ఎచ్చనియరు వాళ్ళు, వాళ్ళు ఎక్కనే ఎక్కనియరు. ఇక ఆయన పాలన గట్టుంది. ఇంక మాది అవి అదే kcr అంటే ఇప్పుడు రెండో ఇడత పడేది దగ్గర పడ రైతు బంధు.
రైతు బంధు కనీసం 10,000 10,000 20,000 వచ్చు.
మా కుర్రాం పేరు మీద 4 ఎకరాల నర ఉంది. నా పేరు మీద 6 ఎకరాలు ఉంటే నా కొడుకులకు చేసిన, వాళ్ళకి 3 ఎకరాలు చేసిన. మా కుర్రాం పేరు మీద రైతు బంధు పడదా, తెచ్చుకొని తిని రాదు అని వాళ్ళు అంటారు.
ఇటు రైతు బంధు చేస్తలేడా?
చేస్తలేడా, ఏం చేయం సార్ మరి? ఇక గిన్ని బాధలు ఉన్నాయి, చేత కాకుండా. ఆ పింఛనాన్ని ఇస్తే ఇంత అంత కూరగాయలకి ఇది గతి
మరి ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి?
ఏముంది, కమ్మగా చేస్తుండే అనిపిస్తుంది, కమ్మగా ఉంది.
కమ్మగా ఉందా?
ఇక అట్ట చేస్తేనే ఉలకని బుద్ధి వస్తుంది మన రైతులకు.
ఎందుకు బుద్ధి వస్తుంది అంటున్నా?
మరి ఆయన 2 ఈతలు వాడేది ఒక్క ఈత కూడా వేస్తలేడా? అది లేదా 2 లక్షలు మా పని ఈతలు వాడి ఇది లేదా? మరి ఇక ఏమి ఇచ్చినట్టు ఆయన మనకు?
15,000 ఇస్తా అన్నాడు. ఇంకా kcr 10,000 ఇస్తున్నాడు, నేను వచ్చినాక 15,000 ఇస్తా అన్నాడు కదా.
7,500 ఎకరా ఇస్తాడా
2 లక్షలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అన్నాడు కదా.
అన్నాడు. ఏది మరి చేసిన చేసి చేయను మొత్తం చేయాలి ఒకటి అవుతుంది.
ఇవన్నీ ఉత్తమ మాటలు అయిపోయినాయా?
మరి ఏది గతి లేదు.
అంతేనా? ఆయన వచ్చి
ఏ ఓరికేం పెడుతుండు, బువ్వ పెడుతుండు.
రేవంత్ రెడ్డి వచ్చి ఏడాది అయింది.
దగ్గరికి వచ్చింది ఏడాది.
ఎట్లుంది పాలన?
మంచిగుంది.
మంచిగుందా? మంచిగా చేస్తున్నాడా?
మంచిగా బువ్వ పెడుతుండు, తింటున్నాం.
తింటుర్రా? పథకాలు మంచిగా వస్తున్నాయా?
అన్ని పథకాలు ఇచ్చిండు, మంచిగా బతుకుతున్నాం. ఓరెక్కితేంది ఆయన జేబు నింపుకుంటానికి ఆయన ఎక్కిండు, ఆయన పానానికి.
అంతేనా?
మరి ఇంకేం చేస్తుండు? పేదోళ్ళని చంపుక తింటుండు. పింఛను ఉన్న వాళ్ళకే ఉంది, లేని వాళ్ళకి లేనే లేదు. పింఛన్ లేదు మాకు, రేషన్ కార్డు లేదు, మాకేముంది?
4000 పింఛన్ ఇస్తా అంటున్నాడుగా, ఇచ్చినాయా?
4 పైసలు ఎరగం.
4 పైసలు కూడా తెలియదు రేవంత్ రెడ్డి. సంవత్సరం అయితే మంచిగా చేసిండంటావా మరి?
మంచిగా చేసిండు, ఎందుకు మంచిగానే చేస్తుండు.
మంచిగా ఉంది. అన్ని పథకాలు వచ్చినాయి అయితే.
అన్నీ వచ్చినాయి, అన్నీ తిన్నాం, ఇక బతుకుతున్నాం అంటే ఆయన పుణ్యాన్ని.
ఎవరి పుణ్యాన?
<laughs> రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి పుణ్యాన బతుకుతుర్రా?
<laughs> మరి ఏముంది, ఇవాళకి ఇన్ని బియ్యం ఇస్తుండు, పింఛను ఇస్తుండు, లేవలేని వాళ్ళకు బతుకుతున్నాం అన్నట్టు.
నిజంగానే వస్తున్నాయమ్మా మరి?
మాకెక్కడిది ఏం లేవు.
మరి వస్తున్నాయని చెప్తున్నావు నువ్వు, చెప్పాలంటావు అట్లా?
ఇక చెప్పాలగా. మరి ఏం చేస్తాం అయ్యా, మాకు పింఛన్ లేదు, బియ్యం లేవు.
మరి ఇవి ఈయన ఇస్తే పెంచిస్తాను అవి ఇవి అన్నీ
అన్నీ ఒక్కసారి చచ్చినాక బొందలు పెడతాం మాకు.
అంతేనా?
<laughs>
గట్లాంటివి పెద్దవా?
మరి ఏముంది బిడ్డ, ఈ ఆయన ఎక్కి ఏడాది దగ్గర వస్తుండే, ఏం చేయడా? మాకు ఇంత సహకారం చేస్తే బతుకుతాం, ఏం సాయం చేయడా? అదే మరి ఇంత పింఛను ఇవ్వాలి, ఇన్ని బియ్యం ఇవ్వాలి, గంతే మాకు.
ఏం సహకారం కావాలంటావు మరి? ఇస్తలేడా బియ్యం?
లేవు.
ఇప్పుడు సన్న బియ్యం ఇస్తారటగా,
సన్న బియ్యం తిని సస్తామో బతామో బిడ్డ,
ఎందుకమ్మా గంత మాట అంటున్నావు?
మరి దేన్ని ఏం చేస్తాం? మరి ఏం మాకేం లేదు కదా, ఇస్తలేరుగా. మేము కష్టం చేస్తలే అయితే లేదు, మాకు కూలి చేతనైతే లేదా. ఈడ గుల పట్టింది ఎవరు పెట్టాలి? వాళ్ళంతా వాళ్ళు పోయి బతుకుతుండ్రి మా పిల్లలు ఉంటే వాళ్ళు పెడతారు బిడ్డ.
మరి సంబరాలు చేసుకోవాలంటుండు ముఖ్యమంత్రి.
ఇది చేస్తాడేమో, చేసేటోళ్ళకి చేస్తాడు.
అంతేనా? నీకైతే ఏం లేదంటావు.
లేదు.
ఇందిరమ్మ రాజ్యము, ప్రజాపాలన, పేదోళ్ళ ప్రభుత్వం అని గొప్ప గొప్ప చెప్తాడు కదా అమ్మ.
చెప్తాడు చెప్తాడు, మంచిగానే చెప్తాడు.
మంచిగానే చెప్తాడా? తెలుసా ఇందిరమ్మ నీకు వాళ్ళందరూ తెలుసా అమ్మ అప్పట్లో?
ఎందుకు తెలియదు?
అట్లనే ఉందా పాలన మరి?
ఇందిరమ్మ రాజ్యం వేరే ఉంది. ఇందిరమ్మ ఇంత భూమి ఇచ్చింది మాకు, బతుకుతున్నాం, ఆ భూమి మీద బతుకుతున్నాం.
ఈయనేం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి?
ఈయన ఉన్నది ఊడ్చుకపోతుండు, ఇంకేం. ఇక మేము మాకేం పెట్టండి, మేము ఎందుకంటాము? ఇందిరమ్మ పెట్టినట్టు పెడితే మేము ఎందుకంటాము? ఆమె ఇంట్లో భూమి చూపించింది, పంచరాయి భూమి చూపించింది, బతికినాం. ఈ kcr వచ్చి ఏంటివో పథకం అని ఇచ్చే ఇవి ఇచ్చే పెరిగా.